ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to our channel NV Creation 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో గణపతి వినాయకుడికి అతి ప్రీతికరమైన 7 ముద్రలను చెప్పబోతున్నానండి. ఈ 7 ముద్రలు వినాయకుడికి, ఆ గణపతికి మనం ప్రార్థన చేసేటప్పుడు కానీ, ప్రార్థనా శ్లోకాలు చదివేటప్పుడు కానీ, పూజ చేసేటప్పుడు కానీ ఈ ముద్రలు వేసి తరువాత మనం చేసేది ఏదైనప్పటికీ కూడా వినాయకుని యొక్క అనుగ్రహాన్ని చాలా త్వరగా పొందుతామనేది మహాత్ముల వాక్కు. ఈ 7 ముద్రలను జాగ్రత్తగా మీరు గమనించి వినాయకుడు మన ఎదురుగా ఉన్నాడని భావన చేసి ఆయనకి చూపిస్తూ చేయాలి. పూజ గదిలో కానీ, వినాయకుడి గుడిలో కానీ, వినాయకుడి ప్రతిమ ముందు కానీ, ఫోటో ముందు కానీ కూర్చొని ఈ ముద్రలు ఆయనకి చూపించడం కూడా మంచిదే. మీరు ఎక్కడైనా నిర్మలమైన ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొనైనా ఆ వినాయకుడిని ధ్యానం చేస్తూ మన ఎదురుగానే ఆయన ఉన్నారని భావన చేస్తూ సంపూర్ణమైన విశ్వాసంతో ఈ మంత్రాన్ని 108 సార్లు చెప్పుకోవడం ద్వారా మీ కోరిక విద్యా ఉత్తీర్ణత కావచ్చు, పరీక్షలు రాసేటప్పుడు కానీ, లేదు ఉద్యోగానికి ఇంటర్వ్యూలకు వెళ్తున్నప్పుడు కానీ, ఉద్యోగానికి ఆఫీసుకు బయలుదేరినప్పుడు కానీ, వ్యాపారాలకు కానీ, మీరు ఏ ఒక్క కార్యక్రమం చేసినా ఆ వినాయకుడిని స్మరించి ఈ ముద్రలతో వేసిన తర్వాత గణపతి ముద్ర కూడా చెప్తానండి. గణపతి ముద్రలో ఉండి మంత్రాన్ని 108 సార్లు జపించండి. ప్రతి కార్యంలో కూడా సిద్ధి, విజయం లభిస్తుంది. అంతటి శక్తివంతమైన మంత్రము, ఆయనని ఆకర్షించే ముద్రలను చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి.
మొదటి ముద్ర చూపుడు వేళ్లను, ఉంగరం వేళ్లను, చిటికిన వేళ్లను మడిచి దానిపైన బటన్ వేలుంచి ఇలా పెట్టండి. దంత ముద్రాన్ సమర్పయామి. ఒకసారి చెప్తే సరిపోతుందండి, మీకు గుర్తుండడం కోసం నేను 3 సార్లు చెప్తున్నాను. దంతముద్రాన్ సమర్పయామి, దంతముద్రాన్ సమర్పయామి, దంతముద్రాన్ సమర్పయామి. ఈ 3 వేళ్ళని మూయండి. మూసి చూపుడు వేలు రెండు కలిపి, బొటన వేలు రెండు కలిపి దానిపైన ఇలా పెట్టండి. ఇది దీన్ని ఇలా పెట్టి పాశముద్రాన్ సమర్పయామి, పాశముద్రాన్ సమర్పయామి, పాశముద్రాన్ సమర్పయామి. మూడవ ముద్ర ఉంగరం వేలు చిటికిన వేలు మడిచి బటన్ వేలు దానిపైన పెట్టి చూపుడు వేలుని సగం వంచండి. వంచి ఇలా మధ్య వేలు నిటారుగా ఉంటుంది, చూపుడు వేలు సగం వంగుతుంది. ఉంగరం వేలు చిటికిన వేలు వంచి బటన్ వేలు పైన ముడిచి మధ్య వేలు నిటారుగా ఉంచి చూపుడు వేలుని కొంచెంగా వంచండి. ఇలా పెట్టుకొని అంకుశముద్రాన్ సమర్పయామి, అంకుశముద్రాన్ సమర్పయామి, అంకుశముద్రాన్ సమర్పయామి. నాలుగో ముద్ర 4 వేళ్ళని మడవండి. బటన్ వేలను దానిపైన ఇలా పెట్టండి. ఈ కణుపు పైన 4 వేళ్లను మడిచి బటన్ వేలుని ఈ కణుపు పైన పెట్టి ఇలా పెట్టుకొని విఘ్నముద్రాన్ సమర్పయామి, విఘ్నముద్రాన్ సమర్పయామి, విఘ్నముద్రాన్ సమర్పయామి. ఇక ఐదవ ముద్ర, ఈ వేళ్ళన్నీ కూడా విడివిడిగా ఉంచండి. రెండు చేతుల్ని కలపండి. కలిపి ఇలా పెట్టండి. గమనించారు కదా. దీనిని కొంచెం ఇలా కిందకి పెట్టండి. పెట్టి పరశుముద్రాన్ సమర్పయామి, పరశుముద్రాన్ సమర్పయామి, పరశుముద్రాన్ సమర్పయామి. తర్వాత కుడి చేతిని ఇలా పెట్టి ఇలా చూశారు కదా, ఇలా పెట్టి మోదక ముద్రాన్ సమర్పయామి, మోదక ముద్రాన్ సమర్పయామి, మోదక ముద్రాన్ సమర్పయామి. వినాయకుడికి మోదకం అంటే చాలా ప్రీతి. ఆఖరు ముద్ర, వేళ్ళని ఇలా వంచండి, రెండు చేతులు ఇలా కలపండి, బటన్ వేలు దానిపైన ఇలా ఉంచండి, ఇలా పెట్టుకోండి. బీజపూర్ ముద్రాన్ సమర్పయామి, బీజపూర్ ముద్రాన్ సమర్పయామి, బీజపూర్ ముద్రాన్ సమర్పయామి. ఇవి 7 ముద్రలండి, చూపిస్తున్నాను చూడండి. దంత ముద్రాన్ సమర్పయామి, పాశముద్రాన్ సమర్పయామి, అంకుశముద్రాన్ సమర్పయామి, విఘ్నముద్రాన్ సమర్పయామి, పరశుముద్రాన్ సమర్పయామి, మోదక ముద్రాన్ సమర్పయామి, బీజపూర్ ముద్రాన్ సమర్పయామి. ఈ 7 ముద్రలు సమర్పించి వినాయకుడి యొక్క ముద్రను కుడి చేతిని మన వైపు ఉంచండి, 4 వేళ్ళని ఇలా వంచండి, ఎడమ చేతిని 4 వేళ్ళని ఇలా ఉంచి ఇలా లింక్ వేయండి. ఈ బటన్ వేలుతో ఈ చిటికిన వేలు పైన, ఈ బటన్ వేలుతో ఈ చిటికిన వేలు పైన పెట్టి ఇలా మన హృదయం దగ్గర పెట్టుకొని ఆ గణపతి మంత్రాన్ని 108 సార్లు కళ్ళు మూసుకొని జపం చేయండి. ఆ మంత్రం కూడా నేను 3 సార్లు చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః. ఇది మంత్రం. ఈ 7 ముద్రలు ఆ గణపతి స్వామికి చూపించి గణపతి ముద్ర పెట్టి ఈ మంత్రాన్ని 108 సార్లు జపించినప్పుడు తప్పనిసరిగా ఆ వినాయకుడి యొక్క అనుగ్రహంతో మన తలపెట్టే కార్యాలు, మనం కోరుకున్న కోరిక తప్పక నెరవేరుతాయి. విశ్వాసం ముఖ్యంగా అవసరం. సంపూర్ణమైన విశ్వాసంతో భగవంతుణ్ణి ఆరాధించినప్పుడు అది వ్యర్థం కాదండి. మీరు ఏ దేవతా ముద్ర వేయండి, ఆరోగ్యం కోసం ముద్రలు వేయండి, ఏ ముద్ర వేసినప్పటికీ మీరు క్రింద కూర్చుంటే మెత్తని ఆసనాన్ని వేసుకోండి. క్రింద కూర్చోలేని వారు కుర్చీల్లో, సోఫాల్లో కూర్చోండి. కుర్చీలో కూర్చునేటప్పుడు ఆర్మ్ రెస్ట్ ఉన్న కుర్చీల్లో కూర్చోకండి, మోచేతులు పెట్టుకోవడానికి ఇబ్బంది కలుగుతుంది. ఆర్మ్ రెస్ట్ లేని చైర్స్లో కూర్చోండి. వెన్నుని నిటారుగా ఉంచండి, మెడను నిటారుగా ఉంచండి, దృష్టిని ఏకాగ్రపరచండి. తక్కువ ప్రాణాయామాలు, 5 ప్రాణాయామాలు ఏ ముద్రకైనా సరే 8 ప్రాణాయామాల నుంచి 10 ప్రాణాయామాలు కూడా చేసుకోవచ్చండి. కానీ నేను 8 ప్రాణాయామాలే సూచిస్తున్నాను. అలవాటు లేని వారు మొదట 5 ప్రాణాయామాలు చేసి నిదానంగా 8 ప్రాణాయామాల వరకు చేయొచ్చు. ముఖ్యంగా మీకు మనవి చేసేది ఏమిటంటే, ఏ ముద్రైనా ఆరోగ్యం కోసం కానీ, దైవ బలం కోసం కానీ, ఏ అవసరానికి చేసినా ఆ ముద్రలు కొన్ని రోజులు మాత్రమే చేయండి. సంకల్పించుకోండి, మీకు కావలసిన కోరిక లేదా ఆరోగ్యమా, మీకు ఏం కావాలో అది కోరుకొని 11 రోజులు, 21 రోజులు, 41 రోజులు, 48 రోజులు ఇలా సంకల్పం చేసుకొని నియమంగా ఆ ముద్రను పాటించండి. తప్పనిసరిగా ఫలితాన్ని పొందుతారు. ఆ ఫలితం పొందిన తర్వాత మీకు మరలా ఎప్పుడైనా అవసరమైతే ముద్రలు చేయండి. పూర్తిగా కంటిన్యూగా కొనసాగించకండి. ఎందుకంటే శక్తివంతమైన ముద్రలు మన శరీరం అందుకు సహకరించకపోవచ్చు, ఆ శక్తిని భరించలేకపోవచ్చు. ఇది ఒక మెడిసిన్ లాంటిది. మెడిసిన్ అవసరానికి మాత్రమే ఎలా వాడతామో ఈ ముద్రలను కూడా అలాగే వాడండి. ఇంకొక మనవి, కొన్ని ముద్రలు, ఇప్పుడు వినాయకుడి ముద్ర ఉంది, ప్రతిరోజు ఒకసారి చేసుకోండి, మీ జీవితాంతం అవసరం కూడా. సరస్వతి ముద్ర గత వీడియోలో చెప్పాను, అది చేసుకోండి మీ జీవితాంతం. లక్ష్మీ ముద్ర చెప్పాను, అది మీరు చేసుకోండి ఒకసారి, రోజు ఒక్కసారి.
మీ జీవితాంతం చేయొచ్చు. తతిమా శక్తి ముద్రలు కానివ్వండి, ఆరోగ్యానికి సంబంధించిన ముద్రలు కానివ్వండి, కొంత పరిధి మాత్రమే చేయండి. కానీ పంచముద్రలనే ఒక వీడియో చేశానండి, అది అమృతతుల్యం, సంజీవిని. ఆ 5 ముద్రలు ప్రతిరోజు సాధన చేసిన వారికి శరీర శక్తి, మనోబలం, బుద్ధిబలం పెరుగుతుంది, ఆరోగ్యాలు చక్కబడతాయి, అనారోగ్యాలన్నీ తొలగిపోతాయి, కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, will power పెరుగుతుంది. తద్వారా మీరు ప్రతి కార్యాన్ని కూడా సఫలీకృతం చేసుకోగలుగుతారు ఈ యోగాభ్యాసం వలన. మీరు బయటికి వెళ్ళినప్పుడు ఏ పనైనా సులభంగా విజయవంతం చేసుకుంటూ వస్తారు కనుక ఇంకా మీకు చాలా బాగుంటుంది. నా మనవిని మన్నించండి, సత్ఫలితాలను పొందండి. ఇది నా మనవి. స్వస్తి.